ఏండి good morning.
Good morning.
Hi friends, good morning.
Good morning అండి.
ఏంటండి గ్యాస్ దగ్గర ఏం చేస్తున్నారు?
ఏ నీళ్ళు కాస్తున్నానమ్మా, ఇంకేముంది.
నేను కాసిస్తాను కదా, మీకు ఎందుకు?
పొద్దు నుంచి చూస్తున్నాను, ఏదో బిజీ బిజీగా నీళ్ళు పడుతున్నావు, ఇంకా ఏదో పిండి ఏదో పెట్టుకున్నావు.
పిండి రుబ్బుతున్నా, రాత్రి పప్పు నానబెట్టాను కదా టిఫిన్ వేద్దామని ఇడ్లీ.
ఎందుకు ఆ శుక్రవారం పూజకి నీ అన్నీ అడవడి?
అంటే నిన్న బీరకాయ పచ్చడి చేశాను కదా, పచ్చడి ఉంది కదా అని చెప్పేసి పప్పు నానబెట్టాను, ఇడ్లీ వేద్దాం కదా అని. ఒక హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ ఇవ్వండి నాకు.
సరే సరే.
అమ్మా, తీపి పచ్చడి ఒకటేనా?
ఏ
కొబ్బరి చట్నీ లేదా పల్లీల చట్నీ కూడా చెయ్యమ్మా.
అరే ఇంకా పని పెంచకరా అమ్మకి.
అది ఒకటే ఏం బాగుంటుంది?
సర్లే. ఆహా, అది ఒక్కటే ఏం కాదులే, పక్కన అది ఉండి ఇంకో చట్నీ చేస్తానులే. ఏ అండి మీరు హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ ఇవ్వండి.
సరే సరే సరే, ఇస్తా ఇస్తా. ముందు
నా నాకు కాస్తున్నారా లేదా మీరు?
వేడి నీళ్ళు నీకు కూడా ఉన్నాయి, తాగు.
సరే సరే.
అమ్మా ఇంకెంతసేపు అమ్మా ఆకలేస్తుంది.
అయిపోయిందమ్మా, ఇప్పుడు దాకా పూజ అది చేసుకున్నాను కదా, ఇదిగో లేట్ అయిపోయింది. ఇదిగో ఓ పక్కనేమో ఇడ్లీ పెట్టేసాను, చట్నీ రెడీ చేసేస్తున్నాను. ఏ
అదేంటి పండిన వేస్తున్నావు?
అంటే ఈ పచ్చిమిర్చి పండిపోయినాయి అంటమ్మా, అందుకని ఇగో ఇవే తెచ్చాను. మరి పాడు చేసుకోవడం ఎందుకు, వేసుకోవచ్చు ఇవి కూడా.
ఉమ్, ఏం చేస్తున్నావు?
చట్నీయా? చట్నీయా పల్లీలు కొన్ని పల్లీలు వేస్తున్నాను, కొన్ని పుట్నాలు, కొంచెం కొబ్బరి వేసి చేస్తా.
ఆ, అదేంటి నిన్న బీరకాయది అది ఉందిగా పచ్చడి, అది కొంచెం కలిపే అమ్మ, తీతీగా బాగుంటది.
ఇదిగోనమ్మా, అది కూడా కలుపుతాను. ఇప్పుడు తీ తీతీగా ఉంటే అది ఒకటే మీకు తమ్ముడేమన్నాడంటే ఇందాకమ్మ తీతీగా వద్దు ఇంకోటి కూడా చెయ్యి అన్నాడు, అందుకని ఇది కూడా చేస్తున్నాను అనమాట.
ఆల్రెడీ పక్కన పెట్టుకున్నావా? ఉమ్, అయ్యి కొంచెం స్పైసీగా చెయ్యి.
ఇది స్పైసీగా చేస్తాను.
ఇంకా టిఫిన్ అయిందా? ఆకలేస్తుంది.
అయిపోయిందండి రండి. ఇదిగో ఇప్పుడే చట్నీ తాలింపు వేసాను. ఇదిగో మనకి ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. వేడి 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 ఇడ్లీ రెడీ.
సూపర్
ఎలా ఉంది చెప్పండి టేస్ట్ చేసి.
చెప్తా, చాలా బాగుంది. అల్లం చట్నీల కంటే ఎక్కువ బాగుంది ఇది.
సరే సరే.
అంటే
మధు ఎలా ఉన్నాయి ఇడ్లీలు?
ఉమ్, సూపర్ ఉంది. ఇడ్లీ అయితే స్మూత్గా అలా దిగిపోతుంది.
కదా స్మూత్గా.
చట్నీలు రెండు అదిరిపోయినాయి.
అసలు చాలా మంది నైట్ రుబ్బుకొని పొద్దు చేసుకుంటారు తెలుసు ఇడ్లీలు, కానీ నేను మీకోసం ఏం చేస్తాను, మీరు తింటారు కదా అలాగా ఉంచితే పులుపు ఎక్కకూడదు, ఏం ఎక్కకూడదు.
అవును,
ఏ రోజు ఆ రోజు రుబ్బి వెయ్యాలి మీకు.
ఆ- అలా నచ్చదు ఎందుకో మరి.
మీకు
ఇలాగా తింటుంటే ఫ్రెష్గా కమ్మదనం అంటారు చూడు, ఆ టైప్లో ఉంటుంది.
మీకు పులుపుదనం నచ్చదు అందు, కానీ నేను ఏం చేస్తాను, రవ్వ తక్కువ వేస్తాను మీకోసం మెత్తగా దూదుల్లో రావడానికి.
ఆ, ఉమ్.
ఎంత స్మూత్గా వచ్చినాయే, భలే ఉంది.
దిగిపోతుంది నోట్లో పెట్టుకోగానే.
చట్నీ కూడా సూపర్ ఉంది మాది బీరకాయ పచ్చడిది.
సూపర్ ఉన్నాయి.
కనుక
అట్టు డాడీ ఏమన్నారు, నీకు కూడా కావాలా? రా ఇక చూడు అట్టు ఎంత బాగా వచ్చిందో, దోరగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది. క్రిస్పీగా కావాలి దోరగా కదా.
నాకు కూడా వేసి పెట్టమ్మా.
ఏంటి అట్ట వేస్తానన్నాను కదా, నువ్వు కదా అడిగింది క్రిస్పీ క్రిస్పీగా కావాలని డాడీ అడుగుతుంటే. ఇదిగో సాయి, ఇదిగో నీకోసం చూడు ఇడ్లీ పెట్టాను ఇక్కడ. చల్లారిపోతే మళ్ళీ తినవా? ఇదిగో తాత అమ్మ పెట్టేస్తా. మాధు డాడీని పిలమ్మా, మళ్ళీ అట్టు చల్లారిపోతుంది.
డాడీ ఒకసారి రండి.
ఏమ్మా ఏ? మధు, ఆ, నువ్వా?
రండి, నేనే పిలిచాను రండి. ఇదిగో దోర దోరగా ఎంత బాగా కాలిందో చూడండి, క్రిస్పీగా.
అవును, చాలా సూపర్ కనపడుతుంది.
అమ్మ నాకు కూడా ఒకటి అయ్యి
వేస్తానమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్ట వేసేస్తాను.
సేమ్ అలాగే రావాలి చూడు.
అలాగే రావాలా? సరే, మనం వేసేసి ఎక్కువగా మంచిగా మూత పెడితే దూర కాలుతుంది అలాగా.
ఉమ్, చూసావా ఎంత టేస్ట్ ఉందో చూడు.
అమ్మా ఇడ్లీలు దోశలు సూపర్ ఉన్నాయి కదా,
చాలా బాగా వచ్చినాయి మంచిగా. ఇడ్లీలు ఏమో చాలా స్మూత్గా, అట్టేమో మంచి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి.
క్రిస్పీగా. మరి ఇప్పుడు ఆ ఇడ్లీ పా అదేంటి రేకులు తోముతున్నప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు?
ఇడ్లీ రేకులతో ఉంది.
నేను అందుకనే అవి తోమను ఎప్పుడు చేసినా సరే, మిగిలినవి తోముతాను కానీ అవి నీకే ఇచ్చేస్తాను.
అవును,
చాలా చిరాగ్గా అనిపిస్తుంది దానికి అతుక్కొని.
చిరాకు ఎందుకమ్మా, కాకపోతే నాలుగు మూలలు వదలాలి కదా, అన్ని ఇళ్ళల్లో తోమాలి, నీకు అది ఇబ్బందిగా అనిపిస్తుంది.
అవును,
అయినా నువ్వు తోముతా కూర్చుంటావా ఏంటి? చదువుకోవాలి కదా, అయినా ఉత్తప్పుడు తోముతున్నావు కదా, ఇంకేంటి?
ఎప్పుడో ఒకసారి తోముతాను, ప్రతిసారి నువ్వే తోముకుంటావు కదా.
తోముకుంటానులే, కాదు నువ్వు నాకు హెల్ప్ చేస్తూ ఉంటావు. ఇప్పుడు ఇడ్లీ రేకులు తోమకపోతే ఇప్పుడు ఏంటి? కాకపోతే ఇడ్లీ రేకులు ఇడ్లీలు తిన్నంత ఈజీ కాదు, అవేమో స్మూత్గా జారిపోతాయి, ఇదేమో చక్కగా మంచిగా రుద్దు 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 కడగాలి.
అవును. అమ్మా ఇప్పుడు ఎందుకు బెల్లం కొడుతున్నావు?
బెల్లపు తాలికలు చేద్దామనమ్మా. అదే సోనీ అడిగింది కదా, చాలా రోజులైంది. కానీ నాలుగు రోజుల నుంచి నేను ఏం చేస్తున్నాను, డబ్బా అక్కడ పెడుతున్నాను, ఇంక ఈ రోజు చేద్దాం ఈ రోజు చేద్దాం వంట అయిపోయి చేద్దామని, కానీ సందడిపోతుంది. నాలుగు రోజుల నుంచి చేయలేకపోతున్నాను. నాకు కూడా ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని ఉంది. తను అడిగిన కాంచిని ఎప్పుడో మనం వినాయక చవితికి ఎప్పుడో ఒకసారి చేసుకుంటామా,
ఎప్పుడు పండగలప్పుడే చేసుకుంటాం మనం.
కానీ ఇప్పుడు తను అడగడం వల్లే నాకు ఎప్పుడెప్పుడు తిందామా అని నాకు కూడా కోరికగా ఉందనమాట. ఇంకా ఈ రోజు ఎలాగైనా సరే చేయాలని ఇప్పుడు కూర్చున్నాను.
డాడీకి అయితే బాగా ఇష్టం ఇవి.
డాడీకి కూడా చాలా ఇష్టం. ఎంత బాగా తింటారు, చాలా బాగుంటుంది.
అవును,
ఇంకో విషయం, ఇదిగో మనం బెల్లపు తాలిలోకి తాలికలోకి మనం చెక్క బెల్లమే వాడాలి.
నువ్వు ఏ స్వీట్ అయినా ఇవి బెల్లమే వాడతావు.
మనం ఈ బెల్లం వాడితేనే ఏ స్వీట్ అయినా సూపర్గా ఉంటుంది. ఇంకా బెల్లపు తాలికల్లోకి మనకి కొబ్బరి తురుము ఒకటి కావాలి కదా, ఇదిగో కొబ్బరికాయ కూడా రెడీగా ఉంది, ఇది కూడా తీసి పెట్టేసుకుంటాను.
సరే అమ్మా, నీళ్ళు నాకు ఇవ్వమ్మా.
<laughs> నేను తాగేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. కాదు, కొబ్బరికాయ కొట్టినప్పుడు అలా ఈ నీళ్ళు నాకు ఈ నీళ్ళు నాకు అని భలే అనుకుంటాం మనం అయితే.
హ్మ్.
కానీ మన పేరుపాలెం సముద్రం కట్ట మొదలే ఇరవై ఐదు రూపాయలు బొండం కదా, ఇక్కడ ఫిఫ్టీ సిక్స్టీ అంటున్నారు.
అవును. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటది. ఇంకా ఎక్కువే ఉంటదేమో గదా! అవును.
అయ్యి బాబోయ్, మనం ఇక్కడ తాగాలంటే బాధ. పైగా ట్వంటీ రూపీస్ అవి పెడతారు చూడాలి, ఎంతెంత బుడతల కాయలు పెడతారు.
అక్కడైతే పెద్ద కాయ నీళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఎంత బాగున్నాయి, ఎన్ని నీళ్ళు ఉన్నాయి.
జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
మనం తాగేసి సముద్రం కాడికి వెళ్ళాము, మళ్ళీ రివర్స్ వచ్చి అడిగేటప్పటికి బొండాలు లేవన్నాడు.
అయిపోయింది. అందరూ తాగేసారు.
అయిపోయి ఆ మొత్తం కొట్టేసాడు, అయిపోయి అంట.
<chuckles>
చాలా బాధపడ్డాను నేను అయితే. ఇంకొక కాయ తాగుదాం అనుకున్నాను, అంత బాగున్నాయి.
ఆ!
అలాగే మనమేమో కొబ్బరి నీళ్ళ కోసం, ఈ గిద్దె నీళ్ళ కోసం ఉంది నాకు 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 అనుకుంటా ఉంటాం మనం.
<chuckles> సరే.
అయ్యో,
మనం సగం సగమైన తాగుదాం అది.
సగం సగం తాగుదామా? సరే, నేను సగం తాగేస్తా.
ఆ! ఆ! సరే. హ్మ్. అమ్మా!
ఆ,
నువ్విప్పుడు బెల్లపు తాలికలా చేస్తుంటే నీకు చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయా?
ఎందుకు గుర్తు రావట్లేదు మాధు? మా నాన్నమ్మ ఏం చేసేది తెలుసా, పెద్ద తెపాలు డొక్కు పెట్టేది.
హ్మ్.
ఎందుకనుకున్నావు? మొత్తం మేము వాళ్ళు కలిపి తొమ్మిది మంది ఎంతమంది ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇప్పుడు మా నాన్నమ్మకు ఇప్పుడు ఏ- ఏడుగురు పిల్లల, నలుగురు అన్నద నలుగురు అన్నదమ్ములు మా చిన్నాన్నలు కానీ మా నాన్నలే, ముగ్గురు మేనత్తలు నాకు.
హ్మ్.
అందులో ఇద్దరు పెళ్ళి వెళ్ళిపోయినా ఇప్పుడు మా లాస్ట్ మేనత్త మా చిన్నాన్నలు మేము అందరం అక్కడే ఉండేవాళ్ళం కదా.
అవును.
మళ్ళీ నేను మా తమ్ముడు మేము అందరం అందరికీ కలిపి చేయాలంటే ఇంకా మరి ఎక్కువ పిండి కావాలి కదా.
ఆ!
పెద్ద తెపాలు ఉక్కబెట్టేది. ఇంకా మా నాన్నమ్మ ఏం చేసేది కదా, ఉక్కబెట్టేసి ఇచ్చేయడమే. ఇంకా అది చల్లారటానికి ఏమో పల్లెలో బేషన్లో వేసేసేది.
హ్మ్.
ఇంకా కూర్చోబెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేట ఇచ్చి, అప్పుడు చెక్క పీటలు ఇలా కింద కూర్చునే వాళ్ళం ఏంటి అప్పుడు, అంతా మట్టి నేల కదా, అన్ని చెక్క పీటలు అనమాట.
ఆ!
చెక్క పే దాని మీద కూర్చోవడం, అలాంటి పీటలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేసి మంచిగా కడిగేసి ఇచ్చేసేది. ఇంకా ఇలా చేసి పే- ఇవ్వడమే. చేసి ఇచ్చిన తర్వాత మంచిగా చేసి పెట్టేసేది అందరికీ.
హ్మ్.
చాలా బాగా చేసేది. మా తాతయ్య ఏమో ఎప్పుడైనా తోటలోకి అది వెళ్ళి పనికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కొబ్బరికాయ తెచ్చేవాడు కదా, ఆ కొబ్బరికాయ వేసేది అంతే అందులో.
<chuckles>
ఇంకా నేతులతోటి వాటితోటి ఏం పని ఉండేది కాదు. మధు, బెల్లపు తాలూకులు రెడీ అయిపోయినాయి.
ఆ!
దా డాడీని పిలు త్వరగా.
ఆ! డాడీ! డాడీ!
ఆ, ఆ.
రండి.
రండి రండి.
ఏంటమ్మా
మీకిష్టమైంది చేసిందమ్మా.
స్వీట్ స్వీట్
స్వీటా? అసలు స్వీట్ తినాలనిపిస్తుంది కానీ నువ్వు బిజీగా ఉన్నావు, నీకేం పని చెప్తావా సర్లే నువ్వు ఇంకా అలా ఊరుకున్నా.
నిజంగా?
బెల్లం తలుగు చేస్తాను అస్సలు అనుకోలేదు.
ఆహా.
ఆ, అమ్మా
ఎలా ఉంది చెప్పండి? కాలిపోతుంది కాలిపోతుంది.
మ్మ్.
ఎలా ఉంది?
సూపర్, అద్భుతం, చాలా సూపర్ ఉంది.
అద్దు అబ్బా,
బాబా
<giggles>
అసలు చల్లారకి తిందాం అనుకున్నాను కానీ వేడిగా చూపిస్తానే.
ఆగా రెడీ అయ్యాక ఆగలుగుతావా? మ్మ్. చాలా చాలా సూపర్ ఉంది. కరెక్ట్గా ఉడికినాయి,
చాలా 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 బాగున్నాయి మధు, సూపరు స్వీటు.
చాలా సూపర్ ఉంది.
నాకు కూడా పెట్టిచ్చేయమ్మా.
పై- పైగా ఇది కూడా స్మూత్గా చాలా బాగుంది, కొబ్బరి అవన్నీ కూడా.
హ్మ్.
అసలు ఈ టైంలో ఇది చేస్తాను ఎవరు అనుకుంటామా? సూపర్ ఉంది.